గానే మనకి ఈ పలాసకి ఈ పలాసకి దగ్గరలో మన palasa డివిజన్, srikakulam district లో palasa డివిజన్ లో ఈ వజ్రపుకొత్తూరు అలాగే మందస నుంచి కొంత ఏరియాని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని ఆ, పరంగానే మనకి ఏదైతే ఫిజిబిలిటీ ఉందో ఏంటనేది చెక్ చేయడానికి సెంట్రల్ నుంచి airport అఫీషియల్స్ రావడం జరిగింది. వారు మొత్తం చూశారు. వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఏదైతే ఇవ్వాలో, ల్యాండ్ డీటెయిల్స్ కానీ, టోపోగ్రఫీ డీటెయిల్స్ కానీ, ఇవన్నీ డీటెయిల్స్, సాయిల్ డీటెయిల్స్ కానీ, ఎవ్రీథింగ్ అన్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మ్యాప్స్ తోటి అన్నట్టు. తదుపరి వాళ్ళు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాన్ని బట్టి ఫర్దర్ ఫాలో. Thank
sir, ఈరోజు ఎవరెవరు ఎవరెవరు వచ్చారు సార్? అధికారులు ఎవరు?
airport అఫీషియల్స్ వచ్చారు. అలాగే మన ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి నేను, ఆర్డీఓని, అదేవిధంగా ఆల్ తహసీల్దార్స్, మండల్ సర్వేయర్స్, వేరే వేరే డిపార్ట్మెంట్స్ నుంచి త్రీ గ్రౌండ్ వాటర్ కానీ, అలాగే మెట్రాలజీ కానీ, అదేవిధంగా మైన్స్ కానీ, అదేవిధంగా ఆల్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా రావడం జరిగింది స్టడీ చేయడానికి.
సార్, మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ల్యాండ్?
మొత్తం మనకి డీటెయిల్స్ అన్ని ఇస్తాం మేము మీకు. ఓన్లీ కంప్లీట్ మీకు అన్ని డీటెయిల్స్ కూడా పూర్తిగా మళ్ళీ మేము. Thank you.
Okay.